రాయబారమేమిటే రామచిలుక చెప్పవే, నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక పలుకవే, పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక పలుకవే. సీత మనసు మురిపించిన గారాల మొలక రాయబారమేమిటే రామచిలుక చెప్పవే, నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. వధువు సీత వరుడు రాముని చక్కదనము తెలుపవే, వధువు సీత వరుడు రాముని చక్కదనము తెలుపవే. రామ చక్కని సీతకు రాముడు సరి అవునని రాయబారమేమిటే రామచిలుక చెప్పవే, నీ రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. తాటకినే పొరి మార్చి తపసియాగమునుగాచి, తాటకినే పొరి మార్చి తపసియాగమునుగాచి, తరుణి శాపమును బాపిన దశరథ రాముడు ఇతడు. తాటకిని పొరి మార్చి తపసియాగమునుగాచి తరుణి శాపమును బాపిన దశరథ రాముడు ఇతడు. రామ చక్కని సీతకు దశరథ రాముడు సరి అవునని రాయబారమేమిటి రామచిలుక చెప్పవే, నీ రాయబారమేమిటి రామచిలుక చెప్పవే. పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక పలుకవే, పలుకు పలుకు తేనెలొలుకు రాచిలుక పలుకవే. సీత మనసు మురిపించిన గారాల మొలక రాయబారమేమిటే రామచిలుక చెప్పవే. రాజఋషితో రాజసుతులు జనకుని సభకే తెంచెను, రాజఋషితో రాజసుతులు జనకుని సభకే తెంచెను. హరవిల్లును చేబూని శివధనువును దృంచిన రఘుకుల తిలకుడు ఇతడు. రాజఋషితో రాజసుతులు జనకుని సభకే తెంచెను, హరవిల్లును చేబూని శివధనువును దృంచిన రఘుకుల తిలకుడు ఇతడు. ధీరుడు గంభీరుడు రఘువీరుడు ఘనశ్యాముడు, ధీరుడు గంభీరుడు రఘువీరుడు ఘనశ్యాముడు. రామ చక్కని సీతకు రఘురాముడు సరి అవునని రాయబారమేమిటి రామచిలుక చెప్పవే, నీ రాయబారమేమిటి రామచిలుక చెప్పవే. కస్తూరి తిలకుడట కోదండ రాముడట కస్తూ.